హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను చాలా రోజులైంది వాయిస్ ఓవర్ వీడియోస్ తీసి. సో చాలామంది అయితే కామెంట్లో అడుగుతున్నారు. సో దానివల్ల ఈరోజు వాయిస్ వీడియోస్ తీద్దామని చెప్పేసి ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఏంటంటే వికీపీడియాస్ అండి, మన తెలుగు యాక్టర్స్ అలాగే మన ఇండియన్ యాక్టర్స్ వాళ్ళ నెగిటివ్ ప్లేస్ ఏంటి, వాళ్ళ డీటెయిల్స్ తెలియజెప్పే విధంగా ఈ వీడియోస్ తీయడం అయితే జరుగుతుంది. సో ఈరోజు అయితే ఇండియన్ లెజెండరీ యాక్టర్స్ అయినటువంటి భానుప్రియ గారు అలాగే మాధవి గారి వికీపీడియా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో భానుప్రియ గారు అయితే మన గోదావరి జిల్లాల నుంచి వెళ్ళినటువంటి అద్భుతమైనటువంటి నటి అని చెప్పొచ్చు. సో ఆవిడ వచ్చేసి రాజమండ్రిలో జన్మించడం జరిగింది. సో యాభై ఏడు సంవత్సరాలు, భర్త ఆదర్శ్ కౌశల్, ఒక పిల్లలు, ఇంకా అలాగే రెండు వందల యాభై సినిమాల్లో పైగా నటించారు. ఇంకా నెక్స్ట్ మన గోదావరి జిల్లాల నుంచి వెళ్ళిన మరో నటి మాధవి గారు ఏలూరు నుంచి వెళ్ళడం జరిగింది. సో అరవై రెండేళ్ళు, భర్త రాఫెల్ శర్మ గారు, ముగ్గురు పిల్లలు, మూడు వందల సినిమాలు నటించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.